పనికి రాని పాత టీవీకి ఎక్స్చేంజ్ ఆఫర్ అండి. మన న్యూ కింగ్ మొబైల్స్లో మళ్ళీ అయితే టీవీ మీద ఆఫర్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. మీ దగ్గర ఉన్న ఎటువంటి పనికిరాని పాత టీవీనైనా తీసుకురండి, మన దగ్గర ఎక్స్చేంజ్ చేసుకొని సరికొత్త స్మార్ట్ టీవీని తీసుకెళ్ళండి. ఈ ఆఫర్కి ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉందండి. కేవలం 1400 రూపాయలు కట్టండి. మీ దగ్గర ఉన్న పనికిరాని పాత టీవీ తీసుకురండి మన దగ్గరికి, ఎక్స్చేంజ్ ఆఫర్లో టీవీ ఇచ్చేసి ఫైనాన్స్లో కొత్త టీవీని తీసుకెళ్ళండి. ఇదిగోండి, ఇప్పుడు ఇస్తున్న మోడల్ వచ్చేసి మీకు ఈ టీవీ ఇస్తున్నామండి. మీకు సైడ్ నుంచి ఉంటుంది. ఇదిగోండి.
నీకు సంతోషమే కదా?
అవునమ్మా.
మనం ఎక్స్చేంజ్ ఆఫర్లో ఇస్తున్న టీవీనే సూపర్ క్వాలిటీ వస్తుంది. టీవీకి అయితే డైరెక్ట్గా మొబైల్ కనెక్ట్ చేసుకోవచ్చు అండి. ఒక్కసారి చూడండి, ఇప్పుడు నేను మొబైల్ కనెక్ట్ చేశాను. నా మొబైల్లో ప్లే అయిన మొత్తం స్క్రీన్ కాస్ట్ ద్వారా మీకు టీవీలో కనిపిస్తుంటాయి. మన ఫోన్లో ఉన్న కంటెంట్ మొత్తం టీవీలో అయితే ప్లే చేసుకోవచ్చండి. ఇలా ఫొటోస్ కానీ మీకు మనకి టీవీలో డైరెక్ట్గా గూగుల్ బ్రౌజర్ ఉంటుందండి. మన మొబైల్లో బ్రౌజ్ చేసినట్టుగా డైరెక్ట్గా టీవీలో కూడా బ్రౌజ్ చేయొచ్చు.
మీరు మాహిష్మతి
టీవీ క్వాలిటీ అయితే చూడండి ఒక్కసారి.
అదే నా కోరిక.
సైడ్ నుంచి కానీ. ఇలాంటి మరిన్ని ఆఫర్ల కొరకు మన ఇన్స్టా పేజ్ని అయితే ఫాలో అవ్వండి, విజిట్ చేయండి. New king mobiles, near Chandra hospital దగ్గర, సురేష్ మహల్ రోడ్, వినుకొండ. Thank you.